Breaking news చూస్తున్నాం. మదనపల్లి సబ్ కలెక్టర్ ఆఫీసులో ఫైళ్ల దగ్ధం కేసు రోజుకు మలుపు తిరుగుతోంది. దీనిపై అధికారులు దర్యాప్తు చేస్తూనే మరోవైపు స్థానిక ప్రజల సమస్యల పరిష్కారంపై దృష్టి పెట్టారు. భూ సమస్యలపై ప్రజలు మదనపల్లె సబ్ కలెక్టర్ కార్యాలయానికి క్యూ కడుతున్నారు. బాధితులు తమ సమస్యలపై ఫిర్యాదులు చేస్తే విచారణ చేపడతామని అధికారులు ప్రకటన చేశారు. దీంతో కబ్జాకు గురైన వారంతా తండోపతండాలుగా మదనపల్లె సబ్ కలెక్టర్ ఆఫీస్కు వస్తున్నారు. రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి సిసోడియా మదనపల్లిలో మకాం వేసి విచారణ జరుపుతున్నారు. దీంతో కీలక అంశాలు వెలుగులోకి వస్తున్నాయి. పలు నియోజకవర్గాల్లో వైసీపీ ముఖ్య నేత భూ దందాపై వాస్తవాలు బయటపడుతున్నాయి. బాధితులు తరలి రావడంతో సబ్ కలెక్టర్ కార్యాలయం కిటకిటలాడుతోంది. ప్రజలను కలిసి సిసోడియా నేరుగా వారి నుంచి వివరాలు స్వీకరిస్తున్నారు. ప్రజల నుంచి వస్తున్న ఫిర్యాదులను చూసి ప్రభుత్వ వర్గాలు విస్మయం వ్యక్తం చేస్తున్నాయి.
భూములు పక్కా పత్రాలు ఉండే భూములు వేరే వాళ్ళు 1Bలోకి మార్చేసి అసలు వాళ్ళకి ఏం అధికారమే లేదండి. అసలు పత్రాలు లేవు, ఏమీ లేవు. మార్చేసి దాన్ని ఎందుకు మార్చారు ఏంటి అంటే దాన్ని ఎవరు పత్రాలు సృష్టి ఫస్ట్ దీంట్లోకి మార్చి మళ్ళా పత్రాలు సృష్టించారండి. ఆన్లైన్లోకి మార్చి ఫస్ట్ ఎందుకండి ఇట్లా చేస్తున్నారంటే అమ్మాయి విఆర్ఓ అమ్మాయి మాకు తెలియదు అక్క, వాళ్ళు అడగండి, మేడంని అడగండి, మేడం దగ్గర పోయి అర్జీ ఇస్తే ఆ అమ్మాయి దగ్గరికి ఇమ్మంటుంది. ఆ అమ్మాయి దగ్గరికి పోతే వాళ్ళు రౌడీలాగా వస్తున్నారు మా మీదకి. మేము ఏం చేసేదాకా మీరు కాంప్రమైజ్ అవ్వండి అంటే మీ రెవెన్యూ డిపార్ట్మెంట్ ఎందుకుందమ్మా అని అడిగినా నేను. ఎందుకుందమ్మా, మేము వాళ్ళ దగ్గర మీరు కొట్లాడేదానికి రెవెన్యూ డిపార్ట్మెంట్ దగ్గర మేము ఎందుకు వస్తాం, మీరు కదా మార్చిన రెవెన్యూ డిపార్ట్మెంట్ అంటే భూమి లేక ఆయన రేవంత్ రెడ్డి అని ఆయనకు మార్చారు సార్. ఆయన రౌడీలాగా వస్తున్నాడంట అడిగేదానికి, వైపాక పార్టీ సంబంధించిన అతను వచ్చి ఏదో మాట్లాడుతున్నాడు, మీరు వాళ్ళ దగ్గర కాంప్రమైజ్ అయ్యి మాట్లాడుకోండి అంటే అట్లా కూడా చేశాం సార్. ఎంఆర్ఓ మేడం అందరం కూర్చొని మాట్లాడాము. మాట్లాడి మేడం ఒప్పించింది. మళ్ళీ పోయి వాళ్ళు తిరగబడి ఎట్లా అంటే అట్లా నోటికి వచ్చినట్లు మాట్లాడి ఇది చేస్తున్నారు. మాట్లాడితే బూతులు మాట్లాడతారు, లేదంటే కొంచెం కొట్టేదానికే వస్తారు ఎంతమంది అన్నా ఉంది.
మాకు మదనపల్లి టౌను బీకేపల్లిలో 145 సర్వే నెంబర్లో సబ్ డివిజన్లు జరిగిపోయి 6వ లెటర్లో 86 సెంట్లు మా భాగానికి 1966లోనే ఏటీ రిజిస్టర్ ద్వారా క్లియర్గా ఎవరి సబ్ డివిజన్లు వాళ్ళకి చేసి ఎవరి లెటర్లు వాళ్ళకి అలాట్ చేయడం జరిగింది. దాని ప్రకారమే ఆ సర్వే నెంబర్లో భాగస్తులైన అందరూ కూడా దాని ప్రకారమే అమ్ముకుంటూ వచ్చినాము. లాస్ట్కు మా 86 సెంట్లు మేము అమ్మకుండా అట్లే పెట్టుకొని ఉన్నాము. దాన్ని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వాళ్లకు ఈ రైస్ మిల్ మాధవరెడ్డి ఆ సర్వే నెంబర్లో మిగతా భాగస్తులకి సర్వే నెంబర్లో లెటర్ని తెలపకుండా సర్వే నెంబర్ పైకి ఒకసారి సబ్ డివిజన్ జరిగిపోయి ఎవరికి వారుగా లెటర్లు డివైడ్ చేసేసిన తర్వాత లెటర్లు మెన్షన్ చేయకుండా పూరా సర్వే నెంబర్ పైకి ఒక డాక్యుమెంట్ని సృష్టించి ఆ డాక్యుమెంట్ ద్వారా పెద్దిరెడ్డి వాళ్ళు కొనుక్కోవడం జరిగింది. ఏటీ రిజిస్టర్కి నేను అప్లై చేస్తే ఏటీ రిజిస్టర్ లేదని చెప్పినారు. తర్వాత నేను ఎంఆర్ఓ ఆఫీసుకు, డిస్ట్రిక్ట్ సర్వేయర్ ఆఫీసుకు, ఆర్డీఓ ఆఫీసుకు పలుమార్లు ఆర్టీఏ యాక్ట్ ద్వారా, లాయర్ నోటీస్ ద్వారా ఎన్నోసార్లు విన్నవించినా కూడా రెవెన్యూ రికార్డు రెవెన్యూ వాళ్ళ దగ్గర లేదని చెప్తారా? రెవెన్యూ రికార్డ్స్ రెవెన్యూ వాళ్ళ దగ్గర లేకుండా మరి ఎవరి దగ్గర ఉంటాయి? లేదు అని సమాధానం చెప్తే మేము ఎవరిని పోయి అడగల్లా? వీళ్ళు ఆ సబ్ డివిజన్ ప్రొసీడింగ్స్ లేకపోతే వాళ్ళకు అనుకూలమవుతుందని ఆ ఏటీఏ రిజిస్టర్ ఫైల్నే మాయం చేసేసినారు. దానికోసమే ఈరోజు రిక్వెజిషన్ ఇవ్వడం జరిగింది. ఆ రికార్డ్స్ అన్నీ కూడా రీస్టోర్ చేయమని చెప్పి సార్ సిసోడియా గారికి ఈరోజు రిక్వెజిషన్ ఇచ్చి, దయ ఉంచి నాలాంటి వందల మంది బాధితులు ఉన్నారు, అందరికీ న్యాయం చేయండి. అందరూ ప్రత్యక్షంగా పరోక్షంగా అంత పెద్దిరెడ్డి కుటుంబ బాధితులే, దీంట్లో వేరే వాళ్ళు ఎవ్వరూ లేరు.